ఫ్రెండ్స్ చూడండి, ZARDOSI కుట్టిన వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. ఇది ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూస్తే ఈ వర్క్ అనేది ZARDOSI కుట్టడం అనేది అసలైన ట్రిక్తో సరైన పద్ధతిలో చెప్తాను. ఈ ఒక్క పద్ధతి మీరు తెలుసుకుంటే, ఈ వీడియో చివరి దాకా చూసుకుంటే మీరు ఖచ్చితంగా మీకు ZARDOSI అనేది కుట్టడం వచ్చేస్తుంది, 100% గ్యారంటీ. ఎందుకు 100% గ్యారంటీ అంటున్నానంటే ఇప్పుడు వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి, ముందు ఒక చిన్న ముక్క అనేది ZARDOSI ముక్క తీసుకోవాలి, ఆ తర్వాత అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, రెండు జర్దోసీలు ఇలా కలిపిన తర్వాత కరెక్ట్గా ఇలా పట్టుకుని ఇలా సూది అనే ఇది కరెక్ట్గా జర్దోసీలు రెండు సమానంగా పెట్టి ఇలా నీట్గా ఇలా అనేది లాగామా లాగనట్టుగా లైట్గా లాగాలన్నమాట. లాగంగానే ఏమైందంటే కొంచెం లాగినట్లుగా ఉండిద్ది ZARDOSI అనేది. అప్పుడు కట్ చేయాలి. కానీ కత్తిరి అనేది సరిగ్గా లేకపోతే మీ ZARDOSI కుట్టడం అనేది మీ వల్ల కాదు. ఎందుకంటే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, జర్దోసికి ఒక ముక్క వచ్చింది చూసారా? ఇక్కడ చిన్న ముక్క అనేది జర్దోసికి ఒక మూల అనేది కనిపిస్తుంది చూసారా? ఇలా కట్ చేస్తే మాత్రం ZARDOSI అనేది ఎక్కువ టైం ఉండదు. అది కరెక్ట్ పద్ధతి కూడా కాదు ZARDOSI కుట్టే వాళ్ళ కోసం. ఇది ఇలా పట్టుకుని ఏమైందంటే రాబోయే రోజుల్లో ఏమైనా క్లాత్ ఇలా తగిలింది అనుకోండి, ఇలా పట్టుకుంటూ ఇలా లాక్కుంటూ వచ్చేస్తుంది ముక్కలు ముక్కలుగా. అందుకని ఇలా చివర్లో ఒక మొనలాగా రాకూడదు. అంటే ఒక ముక్కలాగా ఇలా కట్ చేసేటప్పుడు ఈ ముక్కలు అనేవి ZARDOSI మూల అనేది రాకూడదు స్టార్టింగ్ అనేది. దానికోసం ఏం చేయాలో నేను చెప్తాను చూడండి. ZARDOSI కట్ చేసే కత్తిరి అనేది కరెక్ట్గా ఉండాలి, సానం మీద ఉండాలన్నమాట. షప్ షప్ అని కట్ అవ్వాలన్నమాట. ఎలా కట్ అవ్వాలనేది నేను కట్ చేసి చూపిస్తాను చూడండి. ఆ కత్తిరి అనేది స్మూత్గా కట్ అవ్వాలి. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఈ ZARDOSI ముక్కలు అనేవి రెండు ముక్కలు అనేవి నేను తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ చూడండి కత్తెర అనేది కట్ చేస్తున్నా చూసారా? ఇలా ZARDOSI ముక్కలు కట్ చేస్తున్నా. చేసినప్పుడు ఎక్కడ కూడా మీకు ముక్క అనేది రాలేదు. ఆ మూల అనేది ఒక ముక్కలు ఉన్నాయి చూసారా, అవి రాలేదన్నమాట, స్మూత్గా ఉన్నాయన్నమాట చూసారా. చూడండి, ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ముక్కలు అనేవి రాకూడదు, ఇక్కడ వేలాడేటట్లుగా ముక్కలు అనేవి ఇలా రాకూడదు అనమాట. వచ్చాయంటే అది ఖచ్చితంగా అది కరెక్ట్ కాదు. అది జర్దోసిలో ఇలా కట్ చేసుకున్నప్పుడు స్మూత్గా కట్ అయిపోవాలి, ముక్కలు అనేవి రాకూడదు. నేను చెప్పాను కదా, నాసి రకమైన కత్తెర అనేవి కొత్త కత్తెర అయినా పర్లేదు, కాకపోతే అది కట్ చేసేటప్పుడు స్మూత్గా కట్ అవ్వలేదు అనుకోండి, ఈ ముక్కలు అనేవి ఇలా ఇక్కడ వేలాడాయి అనుకోండి, ఖచ్చితంగా అది ప్రాబ్లమే అనమాట. అలా రాకుండా మీరు చిన్న చిన్న ముక్కలు అనేవి స్టార్టింగ్ కట్ చేసుకోండి. నేను జర్దోసిలో స్టార్టింగ్ స్టిచ్ అంటే ఏంటో చూపిస్తాను చూడండి నీట్గా. మీరు ఈ వీడియో మిస్ అవ్వమాకండి. ఈ మిస్ అవ్వకపోతే మీరు ZARDOSI అనేది కుట్టేస్తారు. అసలు ZARDOSI రాని వాళ్ళు కూడా కుట్టేస్తారు my dear friends, అది ఖచ్చితం అనమాట. 100% గ్యారంటీ. వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూసారా ఎంత స్మూత్గా కట్ చేస్తున్నాను, ఇక్కడ ముక్కలు అనేవి కనిపించట్లేదు. ఒకవేళ ఇక్కడ ముక్క కనిపించిందా జర్దోసికి చిన్న చిన్న ముక్కలు అనేవి, అది కరెక్ట్ కాదు. అది ఎన్ని రోజులైనా ఉండదు, కొన్ని రోజులకి ZARDOSI అనేది లాక్కుని వచ్చేస్తుంది. అది కరెక్ట్ పద్ధతి కాదు. అర్థమైంది కదా? ఇప్పుడు వర్క్లోకి వెళ్దాం. చూడండి, స్టార్టింగ్ అనేది ZARDOSI ఎవరైనా నేర్పించే వాళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని స్టార్టింగ్ స్టిచ్ అనేది చెప్పరు. స్టార్టింగ్ స్టిచ్ అంటే ఏంటో నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఎవరైనా నేర్పించే వాళ్ళు ఇలా ZARDOSI నేర్చుకోవాలమ్మా, ఇలా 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 నేర్చుకోవాలి, మీరు ఇలా కుట్టాలి అంటారు. ఇది కరెక్ట్ కాదు. ZARDOSI లోపల నుంచి కుట్లు వేసుకుంటూ కుట్టడం అనేది స్టార్టింగ్ స్టిచ్ కానే కాదు జర్దోసిలో. అంటే మొదటి కుట్టు అనేది కానే కాదు ఈ ZARDOSI కుట్టడంలో. అసలు స్టార్టింగ్ స్టిచ్ అంటే ఏంటో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి.
చూడండి, స్టార్టింగ్ స్టిచ్ అంటే స్టార్టింగ్ కుట్టు ఏంటంటే జర్దోసిలో జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ నుంచి మీకు అర్థమైపోతుంది. చిన్న చిన్న ముక్కలు ఏదైతే మీరు కట్ చేసుకుంటారో ఆ సూదులోకి ఇలా తీసుకోండి. లేదనుకుంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే, అంటే నేను చెప్పడానికి ఏంటంటే ఈ సూది మీకు హ్యాండిల్ చేయడం అనేది రావట్లేదు, పొడవు సూది అనేది మీకు ప్రాబ్లం వస్తే మాత్రం చేయాల్సిన పని ఏంటంటే, ఇక్కడ బ్లూ కలర్ మార్కింగ్ ఉంటుంది. మేము అందజేసే సూదుల్లో ఒక్క దారంతో నడిచే సూది అనమాట, బ్లూ కలర్ మార్కింగ్ ఉండే సూది. ఈ సూది తీసుకోండి. ఆ సూది అనేది మీకు ఇబ్బంది అనిపిస్తే ఇలా అనేది ముక్కలు అనేవి ఇలా తీసుకోండి సూదులోకి. తీసుకుని చేయాల్సిన పని ఏం లేదు, జస్ట్ అనేది కాటన్ దారంతో ఇక్కడ అనేది ఒక ముడి వేసి ఇలా పైకి లాగి ఇక్కడ అనేది రెండు కుట్లు సూది అనేది నీట్గా మీరు ఇలా అనేది తీసిన తర్వాత ఇక్కడ రెండు కుట్లు అనేవి వెనకాల కుట్టాలి. కుట్టిన తర్వాత మళ్ళీ దాని కింద కొంచెం, దీని కింద కొంచెం రెండు కుట్లు అనేవి అక్కడ వేసి పైకి దారం అలా తీసి చూడండి, ఇలా తీసి కరెక్ట్గా మరొక ముక్క అనేది ఇంకో ముక్క అనేది తీసుకుని చిన్న ముక్క అనేది మరొకటి అనేది ఇలాగే పర్ఫెక్ట్గా వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు వేసుకోవాలి. మరొకటి అనేది దాని కింద వచ్చేసి రెండు కుట్లు ఇలా లాగి మరొకటి అనేది ఈ చిన్న సూదితో కుట్టాలన్నమాట. స్టార్టింగ్ ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఇలా అనేది కుట్టిన తర్వాత, లేదనుకుంటే ఆ సూదితో కంట్రోల్ ఉంటే ఆ సూదే కుట్టండి. కుట్టిన తర్వాత స్టార్టింగ్ స్టిచ్ అంటే ఇదే. అంటే స్టార్టింగ్ స్టిచ్ అంటే ఏంటంటే ZARDOSI లోపల నుంచి కుట్టు రాకూడదు. కుట్టు రాకుండా డైరెక్ట్గా ఒక ZARDOSI ముక్క వేసి ఇక్కడ రెండు కుట్లు, అంటే ZARDOSI లోపల కుట్టు రాదు. ఇలా మీరు స్టార్టింగ్ ఇలా కుడదాం అనుకుంటే మాత్రం మీరు వర్క్లో ఫెయిల్ అయిపోయినట్టే జర్దోసిలో. ఆ విషయం, ఆ పాయింట్ గమనించండి. డైరెక్ట్ కుట్టు అనేది రావాలి. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి. ఇదే నేను కుట్టాను అనమాట. మూడు ఆకుల్లాగా వేసా. ఈ చైన్ స్టిచ్ అనేది కుడుతున్నా నేను. మీకు చైన్ స్టిచ్ వచ్చిందంటే ZARDOSI అనేది మీరు కుట్టేయగలరు. చైన్ స్టిచ్లో మీరు నేను కుట్టే కుట్టులో మీరు కొంచెం ప్రాక్టీస్ అనేది వచ్చేసింది అనుకోండి, ZARDOSI లెక్క కాదు. నేను కుట్టే ZARDOSI స్టార్టింగ్ స్టిచ్ అనేది ఇలా రెండు కుట్లు వేసుకుని మీరు నెక్కుకి, ZARDOSI నెక్కుకి మీరు బ్లౌజ్ చుట్టూ వేసుకోవచ్చు. ఎన్నో ఎన్నో ఆకులు అనేవి వేసుకోవచ్చు. అలా వేసుకున్నా కూడా మీరు ZARDOSI కుట్టినట్టే కదా లెక్క అనేది. అర్థమైందా నేను చెప్పింది? ఇప్పుడు ఒక స్టిచ్ అనేది స్టార్టింగ్ స్టిచ్ అనేది మీకు చూపించాను మీకు, ఓకేనా? ఇలా అనేది మీరు స్టార్టింగ్ స్టిచ్ అనేది చేసుకోవచ్చు. చూసారా, ఎక్కడ మీకు ప్రాబ్లం రాలేదు. కానీ ZARDOSI లోపల నుంచి కుట్టు రాలేదు. దీనిలాగా మీరు ప్రయత్నం చేద్దామంటే ముక్కలు ముక్కలు అయిపోతుంది ZARDOSI, దారం కింద వదిలేయడం అనేది జరుగుతుంది. ఇలాంటి ప్రాబ్లం నుంచి మీరు తొందరగా ప్రాక్టీస్లో ముందుకు వెళ్ళాలంటే నేను ఒక మాట చెప్తాను చూడండి. ఎవరైనా ZARDOSI అనేది కంప్లీట్గా రావాలంటే 3 నెలలు పడుతుంది. ఆ ప్రాక్టీస్ 3 నెలలు ప్రాక్టీస్ అనేది చేయడం అనేది మీకు కష్టమే. కానీ మీరు వర్క్ మధ్యలోనే వదిలేస్తారు ఇలా కుడితే మాత్రం. కానీ స్టార్టింగ్ స్టిచ్ అనేది కుట్టండి. అంటే ఈ వర్క్ అనేది చూసారా, బయటే బయటే వచ్చేయాలి కుట్లు అనేవి. అది ఇంకో స్టార్టింగ్ స్టిచ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఒక ZARDOSI ముక్క తీసుకుని ఒక పూస అనేది తీసుకున్నా. ఇది కూడా స్టార్టింగ్ స్టిచ్ ఏంటనేది చూపిస్తాను చూడండి. ఇలా అనేది మీరు కాటన్ దారంతో రెండు కుట్లు ఇలా తీసేసి కరెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా వెనకాల అనేది రెండు స్టిచ్లు వేసి కరెక్ట్గా చూడండి, రెండు కుట్లు వేసి మళ్ళీ ఏదైతే పూస ఉంది చూసారా, దాని తలకాయ కిందే కొంచెం కిందే రెండు కుట్లు కుట్టి పైన అనేది దారం ఇలా వదలండి. వదిలిన తర్వాత ఇలా అనేది ఒక ముక్క తీసుకోండి. తీసుకుని మళ్ళీ ఒక పూస తీసుకోండి. చూడండి మరొకసారి చూపిస్తా. చూడండి, ఈ దారంలో ఇలా అందించి కరెక్ట్గా పూస అనేది ZARDOSI అనేది కిందకు వదిలేసి వెనకాల 2 కుట్లు వేసా. ఇక్కడ విషయం గమనించండి. విషయం ఏంటంటే నేను ZARDOSI మీద ఎక్కడ కుట్టుకు వేయలేదు, డైరెక్ట్గా ZARDOSI వేసా, వెనకాల కుట్లు వేసా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇదే స్టార్టింగ్ స్టిచ్ అంటారు దీన్ని.
ఇలా అనేది దాని తలకాయ కింద కరెక్ట్గా 2 కుట్లు కుట్టి కరెక్ట్గా మళ్ళీ పూస ZARDOSI వదిలేసి ఈ స్టార్టింగ్ స్టిచ్ అనేది మీరు నేర్చుకున్నారనుకోండి, ఇలా కుట్టుకున్నారనుకోండి, ఇక ZARDOSI మీకు వచ్చేసినట్టే. మీరు ఏదో వర్క్ అనేది నేర్చుకోవడానికి వెళ్ళి ఇలా కుట్టాల్సిందే అమ్మా లోపల లోపల అంటే అది మీ వల్ల కంట్రోలింగ్ అనేది రాదు. ముందు ఇది కుడితేనే, ఇలా కుడితే మీకు వర్క్ వచ్చేసినట్టే కదా. మీరు హ్యాండ్కి ఒక లోడింగ్ లాగా వేసుకుంటారు, ఈ లేకపోతే ZARDOSI లోడింగ్ కూడా ఇప్పుడు చూపిస్తాను నేను, అలా కూడా వేసుకోవచ్చు. ఇది అనేది మెల్లిమెల్లిగా ప్రాక్టీస్ చేసుకుంటారు. కొన్ని ఆకులకి అవుట్లైన్లు కుడతారు లైట్గా, అలా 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 మీకు హ్యాండిల్ చేసే తత్వం అనేది మీకు సూదిలోకి వచ్చే వరకు ఆ ప్రాక్టీస్ అనేది మాకు కూడా అలాగే వచ్చింది కుట్టి కుట్టి. అలా మీరు ప్రాక్టీస్ చేసుకుంటే ఆ జర్దోసిని హ్యాండిల్ చేసే పద్ధతి అనేది మీకు వస్తుంది. చూడండి ఎంత సింపుల్ ZARDOSI కుట్టడం అనేది. నేను కట్ చేసే కత్తెర అనేది కరెక్ట్గా ఉండాలి, ముక్కలు అనేవి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. చేసుకుని చూడండి ఎంత స్టార్టింగ్ స్టిచ్ అంటే ఇంత ఫినిషింగ్ వచ్చిద్దా, చూడండి ఎంత ఫినిషింగ్ అనేది వచ్చింది మీకు. ఇలా అనేది మీరు స్టార్టింగ్ స్టిచ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. చూడండి చాలామంది ZARDOSI విషయంలో బేజారైపోయి అమ్మో మన వల్ల కాదు ఇక డ్రాప్ అయిపోవడమే, మనం కొట్టలేము. ఇంకో విషయం కూడా చెప్తాను చూడండి. ఈ సూది అనేది చూడండి ఇక్కడ మనకి సన్నగా ఉంటుంది, సన్నగా బెండ్ అయిపోయేటట్లుగా లైట్గా ఇలా వీక్గా ఉంటుంది. అది మగ్గం మాస్టర్లు యూజ్ చేసే సూది అన్నమాట. ఎందుకు ఈ సూది అనేది ఏంటంటే మీకు సూది డూప్లికేట్ అంటే ఏంటంటే ఈ ఏదైతే మునక కనిపిస్తుంది చూసారా, ఈ వంకర అయిపోవడం, సూది మాటి మాటికి ఇబ్బంది పెట్టడం అనేది డూప్లికేట్ సూది యొక్క లక్షణం అన్నమాట. మేము ఈ సన్న సూదులు ఎందుకు ఇస్తున్నాం? మేము సన్నది ఉన్నంత మాత్రాన డెలిగేట్ కాదు. మేము ఈ వర్కు జర్దోసిది పూసలది కుట్టేటప్పుడు ఇలాంటి సూదులు 3 నెలల్లో 7-8 సూదులు ఎరగొట్టాము. 3 నెలల్లో 7-8 సూదులు ఎరగొట్టాము.
అంటే మీరు ఇలాంటి సూదులు అనేవి బరువు ఎక్కువ వేసేసి, సూది మీద ఎక్కువ బరువు వేసేసి ఇక్కడ ఆ ప్రభావం అనేది పడుతుంది. ఇక్కడ ఇరిగిపోతుంది సూది, లేకపోతే ఇక్కడ ఇరిగిపోతుంది, ఈ మధ్యలో ఇరిగిపోతుంది, లేకపోతే చివర్లో అనేది ఇరిగిపోవడం జరుగుతుంది. ఈ మూడు చోట్ల ఎక్కడైనా ఇరుగుతుంది అనమాట సూది. ఎందుకు? మీ సూది మీద ప్రెషర్ వేస్తారు, ఆ ప్రెషర్ వల్లే ఇది అనేది కామన్ అనమాట. కానీ ఆ 3 నెలలు మీరు కరెక్ట్గా కష్టపడితే ఈ వర్క్లో మీరు గ్రిప్ అనేది సాధిస్తారు గ్యారంటీగా. అప్పటి నుంచి హ్యాండ్ ఫ్రీ అయిపోతుంది, సూది మీద బరువు పడదు. మాలాగే ఒక్క సూది మూడు నెలలు అనేది కంటిన్యూగా వాడతారు. అది సూది అరిగిపోయినప్పుడు కొత్త సూది తీసుకుంటారు, అది తర్వాత విషయం. కాకపోతే ఏంటంటే సూది మీద మీరు స్టార్టింగ్ బరువు వేసేటప్పుడు సూదులు ఇరిగిపోతాయి, అవి కామన్ అనమాట. మేము కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే. నేను చెప్తున్నది మీకు ZARDOSI స్టార్టింగ్ స్టిచ్ గురించే చెప్తున్నాను. ZARDOSI కొత్త వాళ్ళు ఎలా కుట్టాలనే దాని మీదే చెప్తున్నాను. చూడండి, ఇలా 2 కుట్లు వేసిన తర్వాత కాటన్ దారం అనేది వెనకాల 2 కుట్లు వేసిన తర్వాత ఇంకో ZARDOSI ముక్క అనేది తీసుకోండి. మీరు ఒక్కొక్క ముక్కే తీసుకోండి, పర్లేదు. చూడండి, ఇక్కడ అనేది మధ్యలో అనేది 2 కుట్లు అనేది వేసుకోవాలి. స్టార్టింగ్ వేసిన తర్వాత ZARDOSI మీద ఎక్కడ కుట్టు వేయకూడదు, దయచేసి అర్థం చేసుకోండి. మీరు ZARDOSI మీద ముక్క మీద కుట్టు అస్సలు వేయకూడదు. ఇలా చూడండి, మళ్ళీ వెనకాల చూడండి, స్ట్రైట్గా 1 2 కుట్లు వెనకాల వేసా. మళ్ళీ స్ట్రైట్గా మధ్యలో 2 కుట్లు వేయాలి. మధ్యలో వేసిన తర్వాత మరొకటి ZARDOSI ముక్క అనేది తీసుకుని మీరు కరెక్ట్గా కింద ఇలా దింపండి. దింపి మళ్ళీ వెనకాల అనేది 1 2 కుట్లు కుట్టండి. మళ్ళీ మధ్యలోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మధ్యలోకి ఇలా కరెక్ట్గా ఇలా దారం అనేది పైకి తీయండి. తీసి ఇలాగే మీరు స్టార్టింగ్ స్టిచ్ అనేది ఒక్కొక్కటి అనేది స్ట్రైట్గా ఎటువైపు అయితే లైన్ ఉందో ఆ లైన్ మీద ఇలా వెనకాల వెళ్ళి మళ్ళీ స్ట్రైట్గా మధ్యలో ఇలా కుట్టి మరొకటి అనేది ముక్క అనేది ఇలా వదలాలన్నమాట. వదిలి కరెక్ట్గా వెనకాల అనేది 2 కుట్లు వేయాలి. ఇదే స్టార్టింగ్ స్టిచ్ అనమాట జర్దోసిలో. చాలామంది ఏం చేస్తారంటే మీకు చూడండి, చాలామంది కొత్తగా maggam work నేర్పించే వాళ్ళు ఏం చేస్తారంటే, అమ్మ ఇలా కాదు, ఇలా లోపల నుంచి ఇలా ZARDOSI కుట్టాలి, లోపల నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి, ఇలా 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 కుట్టుకుంటూ వెళ్ళాలి, మీరు ఇలా కుడితేనే మీకు ZARDOSI వచ్చినట్లు అంటారు. ఇది రాంగ్ వే అనమాట. మీరు ఒకవేళ ఇలా ZARDOSI అనేది స్ట్రైట్గా ఇలా కుట్టారనుకోండి, లోపల నుంచి కుట్లు వేసుకుంటూ దారం వదిలేయడము, లేకపోతే తీయకపోయి ఈ ముక్కలు అనేవి ఇలా వంకర అయిపోవడం, అంటే ఇలా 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 డ్యామేజ్ అయిపోవడం, వంకర టింకర్గా రావడం అనేది మీకు ఈ జర్దోసిలో జరుగుతుంది. కానే కాదు my dear friends, మీరు స్టార్టింగ్ అనేది ఇలా కుట్టవద్దు దయచేసి. మీకు కొన్ని రోజుల తర్వాత ఆ హ్యాండిలింగ్ అనేది, ఆ సూది మీద మీకు హ్యాండిలింగ్ అనేది బాగా వచ్చింది, మీరు దాన్ని కంట్రోల్ చేయగలుగుతున్నారనే అప్పుడే మీరు చక్కగా అప్పుడు ZARDOSI లోపల నుంచి కుట్టు అనేది ఇలా వేసుకుని నీట్గా ఇలా ఇలా కరెక్ట్గా ఆ షేపులు అనేవి కరెక్ట్గా తీసుకుంటూ నీట్గా అప్పుడు మీకు ఆ తత్వం అనేది వస్తుంది, హ్యాండిల్ చేసే తత్వం అనేది ZARDOSI అనేది. అప్పుడు అనేది మీరు ఇలా కుట్టుకోవచ్చు. కుట్టుకుంటే అప్పుడు మీకు స్టాండర్డ్గా సక్సెస్ఫుల్ అవుతారు. అంతేగాని స్టార్టింగ్ స్టిచ్ అంటే జర్దోసిది ఇది. ZARDOSI మీద ఎటువంటి కుట్టు కూడా పడదు. దీనిలాగా ముక్కలు ముక్కలు అవుతున్నాయి చూసారా ZARDOSI. మీరు కుడితే మాత్రం వంకర టింకర్ అయిపోతుంది, దూరం దూరం అయిపోతుంది, ఫినిషింగ్ అవుట్ అయిపోతుంది. ఇది కంట్రోలింగ్ తెచ్చుకోవాలంటే కొంత టైం పడుతుంది. అందుకనే మీరు స్టార్టింగ్ స్టిచ్ అనేది ముందు ఈ ZARDOSI మీద కుట్టు వేయకుండా డైరెక్ట్గా ఇలా చేసుకోండి. ఇలా మీరు బ్లౌజ్ మొత్తము ఒక బార్డర్ మొత్తం వేసుకున్నారనుకోండి, ఒక బార్డర్ లాగా అక్కడక్కడ అటు ఇటు తిప్పేసి ఎంత హెవీ వర్క్ అయిపోతుంది, నిండు వర్క్ అయిపోతుంది. ఈ ఒక్క ఆకు వేసుకున్నా చాలు. ఈ నెక్కుకి రౌండ్గా మీరు ఈ ఒక లైన్ అనేది వేసుకోవచ్చు, ఈ లైన్ అయినా వేసుకోవచ్చు. కానీ స్టార్టింగ్ స్టిచ్ అనేది చాలా చాలా ఈజీ my dear friends. కాకపోతే మీరు ఈ జోలికి వెళ్ళారా మీరు ఇబ్బందిలో పడిపోయి.
వర్క్ యాప్ అనేది ఉంది కదా, ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి 20 రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము 100% గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, ZARDOSI వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే 100% అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత RI పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది యాప్ అనేది వస్తుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236, చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100%గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది. చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్ ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్టుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్ ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి. దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా ఇక్కడ ఈ కోర్స్ అనేది, దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.